హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి మనందరికీ ఈజీ ఒక మంచి బ్యూటిఫుల్ ఐడియాతో అయితే మీ ముందుకు వచ్చానండి. అందరూ తప్పకుండా ట్రై చేస్తారు, అందరికీ యూజ్ అవ్వద్దండి. ఇలాంటి ఒక విమ్ జెల్ తీసుకున్నానండి. మనం విమ్ జెల్ అనేది తిరుగుండి ఇలా ఒక డబ్బా తీసుకున్నాను. డబ్బా ఓపెన్ చేసేసుకొని దీంట్లో ఒక గ్లాస్ అనేది పోసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా డబ్బా కానివ్వండి, ప్యాకెట్లో కానీ ఉంటే ఒక ఈ విధంగా ఒక టీ గ్లాస్ అంతా వేసేసుకున్నాను. చూసారు కదా, విమ్ జెల్ని ఇలా. ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఏ సాల్ట్ అయినా పర్వాలేదు, ఇదైతే నల్ల సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఇలా 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇది రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. మన షింక్ క్లీన్ చేయండి, బ్యాడ్ స్మెల్ కానివ్వండి, వాష్రూమ్స్ కానివ్వండి, మనకి జిడ్డు కానివ్వండి, ఎంత బాగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టీ గ్లాస్ అంతా వాటర్ పోసుకోవాలండి. చూడండి, సగానికి ఇలా వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూపించిన విధంగా ఎంత బాగా క్లీన్ అవుతాయంటే అండి, అసలు చాలా బాగా క్లీన్ అవుతాయండి విమ్ జెల్ అనేది. మనకి మనం cleaning పర్పస్ అండి, మనకి సాల్ట్, మనకి డిష్ వాష్ లిక్విడ్ కానివ్వండి, చాలా బాగా క్లీన్ అవుతాయండి. ఈ విధంగా కలిపేసేసుకొని ఇలా ఒక బాటిల్ ఉన్నా సరే అండి మీ దగ్గర, లేకపోతే విమ్ జెల్ డబ్బా ఉన్నా సరే మొత్తం దీంట్లో వేసేసుకోండి. ఈ విధంగా పోసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా మొత్తం దీంట్లో పోసేస్తున్నానండి. మనకి సాల్ట్ ఇవన్నీ బాగా కరిగిపోయినాయి కదా, మొత్తం ఈ విధంగా పోసేస్తున్నాను. ఇదిగోండి, ఈ బాటిల్లో మనకి కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బాటిల్కి మూతకి హోల్ వేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, మీకు ఎలా క్లీన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, మనకి షింక్ అనేది జిడ్డుగా రుగితే మనకి ఆయిల్ బ్యాడ్ స్మెల్ అనేది అలా వస్తూ ఉంటుంది కదండి. మనం విమ్ జెల్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్గా ఉంటాయండి. ఆ హోల్స్లో నుంచి బ్యాడ్ స్మెల్ అనేది అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అలాంటివి రానియకుండా మనకి నీట్గా ఉంటుంది. ట్యాప్లు కూడా మనకి లీకేజ్ రాకుండా, బొద్దింకలు వాటిలో నుంచి ట్యాప్లో నుంచి బొద్దింకలు అలాంటివి వస్తూ ఉంటాయి కదండి, అవి రాకుండా జిడ్డు కాకుండా ఉంటుందండి. వీటికి చాలా నీట్గా ఉంటుందండి. ఎందుకంటే cleaning పర్పస్కి సాల్ట్ వేసాం మనం, లిక్విడిటీస్ వాష్ చేసాం కాబట్టి చాలా బాగా క్లీన్ అవుతాయి. చూడండి, ట్యాప్ని కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకోవచ్చు. మనకి షింక్ అనేది నీట్ అయిపోతుంది కదా. ఇప్పుడు వాటర్తో చూపిస్తాను చూడండి. ఇందాక చూసినప్పుడు ఎలా ఉంటుందో ఇప్పుడు ఎలా ఉందనేది మీకే ఐడియా అవుతుంది. ఇది గ్యానీ స్ప్రే అండి, అందుకని మీకు అలా అనిపిస్తుంది. స్టీల్ అయినా సరే చాలా బాగా నీట్గా వస్తుందండి. ఏ షింక్నైనా ఇదే విధంగా క్లీన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇప్పుడు మీకు పెను ఇలాంటి జిడ్డు ఆయిల్ కడాయిలు కానివ్వండి ఇవి చూపిస్తాను చూడండి ఎంత జిడ్డుగా ఉందో. ఒక పీస్ తీసుకున్న వాళ్ళండి డిష్ వాష్ని దీంట్లో పోసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా క్లీన్ అవుద్ది. అసలు జిడ్డు అనేది అసలు ఉండదండి. మీకు ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. సాల్ట్ క్లీనింగ్స్కి చాలా బాగా క్లీన్ అవుద్దండి. చూడండి, మనకి జిడ్డు అనేది ఏమైనా ఉందా? లేదు కదా, చాలా బాగా క్లీన్ అవుద్దండి. చూడండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుద్దండి. ఇదిగోండి, వెనక వైపు ముందు వైపు రుద్ది మీకు చూపిస్తున్నాను చూసారా. ఈ విధంగా ఎలాంటి జిడ్డు ఆయిల్స్ వెనాలు కానివ్వండి, కడాయి మనకి కడాయిస్ అనేది బాగా నీట్గా క్లీన్ అవుద్దండి. చూడండి, అట్లు పోసే కాడ మనకి పెను ఎంత నీట్గా అయిపోయిందో. ఇంకా చూసినప్పుడు జిడ్డు ఎలా అయితే ఎలా ఉందో, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, చాలా బాగా క్లీన్ అవుద్దండి. ఇదిగోండి, మనం వాష్రూమ్ క్లీన్ చేయడానికి లెటిన్ సీట్ అనేది చాలా బాగా క్లీన్ అవుద్దండి. క్లీన్ చేయడానికి మనం చూడండి, ఇది ఇలా పోసేసి రుద్దేసుకున్నాం అనుకోండి, బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా చాలా నీట్గా ఉంటుందండి. టాయిలెట్ స్మెల్ అనేది అస్సలు రాదండి. ఇలా బ్రష్ పెట్టేసేసి ఇలా రుద్దేసామనుకోండి, మనకి మంచి సువాసనతో అసలు వాష్రూమ్ కూడా టాయిలెట్ స్మెల్ రాకుండా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాష్రూమ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఇదేనండి, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందన్న కామెంట్ చేయండి. ఈ మధ్యకాలం అయితే వీడియోస్ అయితే చూడట్లేదు, చూసినా కూడా లైక్స్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడియో కూడా షేర్ చేయండి. చాలా ఈజీ అవుద్దండి వీడియోస్ అనేది. నేను చేసే ప్రతి వీడియో కూడా నేను ఒక డిష్ వాష్ లిక్విడ్తో ఇన్ని రకాలుగా ఇన్ని విధాలుగా క్లీన్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంటుంది కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చాలా ఈజీఫుల్ అనుకుంటున్నానండి. మీకు కూడా వీడియోనన్నీ నేను నాకు ఈజీ అయిన తర్వాతే నేను వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. మీకు కూడా ఈజీ అవుతాయని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.